కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ABK న్యూస్. జాతీయ సాహిత్య అవార్డు గ్రహీత సుర్ల శ్రీనివాస్ను సత్కరించిన సాయి ప్రియ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జ్యోతుల శ్రీనివాస్. ఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్న దళిత సాహిత్య నేషనల్ అకాడమీ అనే స్వచ్ఛంద సేవా సంస్థ వారు రౌతులపూడి మండల కేంద్రంగా పనిచేస్తున్న ఓం ఫౌండేషన్ అనే సేవా సంస్థ సేవలను గుర్తించి దళిత సాహిత్య నేషనల్ అకాడమీ సంస్థ ఓం ఫౌండేషన్ ప్రెసిడెంట్ అయిన సుర్ల శ్రీనివాస్ను అత్యుత్తమ పురస్కారంతో దళిత సాహిత్య నేషనల్ అకాడమీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఎస్పి సోమనాక్షర్ ఘనంగా ఢిల్లీలో సత్కరించారు. విషయం తెలిసిన సాయి ప్రియ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జ్యోతుల శ్రీనివాస్ రౌతులపూడి ఓం ఫౌండేషన్ కార్యాలయానికి వచ్చి పురస్కార గ్రహీత అయిన సుర్ల శ్రీనివాస్ను ఘనంగా సాలువతో సత్కరించి జ్ఞాపిక అందజేశారు. ఈ సందర్భంగా జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ యువకులలో సేవ, సంఘ సేవ, సత్ప్రవర్తన కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరూ మనం ఉన్న ప్రాంతానికి స్వచ్ఛందంగా సేవలు అందించుటకు ముందుకు రావాలని ఓం ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న సుర్ల శ్రీనివాస్ సేవలు నేటి యువతకి ఆదర్శనీయం, అభినందనీయమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాదాసు దొంగబాబు, గాది రాజబాబు, రాసంశెట్టి అర్జున్, కామిరెడ్డి సతీష్, కొర్రుప్రోలు రమేష్, కొర్రుప్రోలు సత్తిబాబు, సకినాల లచ్చబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక ఒక మంచి కార్యక్రమంతో మేము సాయిప్రియ సేవా సమితి ద్వారా ఇక్కడ రావడం జరిగింది. మన మిత్రుడు సుర్ల శ్రీను ఓం ఫౌండేషన్ ద్వారా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి గుర్తింపుగా అతనికి ఢిల్లీ స్థాయిలో ఒక సేవా అవార్డు రావడం జరిగింది. ఆయనకి దాన్ని అభినందించడం కోసం ఇలాంటి యువకుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి రౌతులపూడి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఎంతో వెనకబడినటువంటి ఏరియా అయినటువంటి ఈ రౌతులపూడి మండలాన్ని అభివృద్ధి పదంలో మనం తీసుకెళ్లాలంటే ఇలాంటి యువకుల యొక్క అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి యువకులు ముందుకు వచ్చి అనేక మంది సేవా కార్యక్రమాల ద్వారా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటే ఈ ప్రాంతం అంతా కూడా చాలా అద్భుతంగా అభివృద్ధి చెందుతుందని నా యొక్క ఉద్దేశం. దానికి ప్రోత్సాహం ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈరోజు శ్రీనివాస్ గారిని అభినందించడం. ఇలాంటి యువకుడి యొక్క కార్యక్రమాలు చేసేటటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకుని ప్రతి యువకుడు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్ని మన శ్రీని ఆదర్శంగా తీసుకుని చేయాలని నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు ఇలాంటి సేవా కార్యక్రమాలంటే చాలా ఇష్టం. గత పది సంవత్సరాల నుంచి నేను కూడా సాయిప్రియ సేవ
ఉంది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొన్న ఎనిమిదో తారీఖుని నేను ఢిల్లీలో అంబేద్కర్ జాతీయ అవార్డు తీసుకోవడం జరిగింది, నేషనల్ అవార్డు.
నా- నాకు నేను చేసే కార్యక్రమాలు గత ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ప్రజలకి ఎన్నో కార్యక్రమాలు చేయడం వల్ల నాకు ఎంత గుర్తింపు వస్తుందని కూడా నేను ఊహించలేకపోయాను. కానీ ఢిల్లీలో కూడా నేను గవర్నర్ గారి చేతుల మీదుగా, అలాగే భారత అధ్యక్షుడి చేతుల మీదుగా నేను అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. మన ప్రాంతం వాళ్ళు ప్రజలు అందరూ నాకు సపోర్ట్ బాగా చేశారు. ప్రత్యేకంగా మీడియా మిత్రులు కూడా నాకు బాగా ఎంకరేజ్ చేశారు. వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు నిన్న మన సాయి ప్రియ సేవా సమితి వారు మన శ్రీనివాస్ గారు, జ్యోతి శ్రీనివాస్ గారు ఒక ఫోన్ చేశారు. నాకు కూడా అభినందనలు తెలియజేయడం జరిగింది వాళ్ళ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కూడా. కానీ ఇంకా ఆనందంగా ఉన్నది, ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు తర్వాత వంతు తన వంతు సాయం చేస్తారు.